ప్రియమైన సహోదరి సహోదరుడా, ఈ సెప్టెంబర్ నెలలో ప్రభు మనకు అనుగ్రహిస్తున్న వాగ్దానం ఏంటంటే, నిన్ను బాధించేవారు, నిన్ను కష్టపెట్టేవారు, నిన్ను ఏడ్పించేవారు, నీ జీవితాన్ని అవమానపరిచేవారు, అనేక రకాలుగా కృంగదీసేవారు నీకు దూరం అయిపోతారు. నిజమే, ఎవరు నిన్ను బాధ పెడుతున్నారో, ఎవరు నిన్ను దుఃఖ పెడుతున్నారో, ఎవరు నిన్ను ఇరుకులలో ఇబ్బందులలో నెట్టేస్తున్నారో, అవమానకరంగా మాట్లాడుతున్నారో వారందరూ నీకు దూరం అయిపోతారు. రెండవదిగా ప్రభు మనకిస్తున్న వాగ్దానం ఏంటంటే, నువ్వు భయపడన అక్కరే లేదు, భయపడాల్సిన అవసరం లేదు. భీతి నీ దగ్గరికి రాదు. భీతి అనగా భయం. అది ఏ రకమైన భయమైనా సరే, ఎలాంటి భయమైనా సరే. ఈరోజు చాలా మంది చాలా రకాలుగా భయపడుతూ